గొడుగు రివర్స్ అయిపోయింది చూడండి. తిప్పి గాలికి రివర్స్లో పెట్టండి.
Little heroine.
Hi friends, మా చిన్ని హీరోయిన్ వచ్చేసింది స్మరాస్మి.
హాయ్ చెప్పు.
ఆహా.
పోయావా?
Ready ready ready.
మరి ఎట్లా నీ కొడుకంతా అల్లరి ఎట్లా? కొడుకంతా అల్లరి చేసి ఉంటే రేపు ఇద్దరు కలిపి అంతే, ఇక షూట్ ఉండదు.
కొంచెం లెంత్ తీసుకుంటారా, ఎందుకంటే అవుట్ ఫోకస్ ఉంది.
ఓకే,
అది
షార్ట్లు ఎందుకు తీసుకుంటా అంటావా? తీసుకో తీసుకో. సాధ్యమైనంత వరకు టైట్ షర్ట్లు తీసుకురమ్మా. లెంత్ అంటే వైడ్, కొంచెం వైడా. వాళ్ళు మరి వాళ్ళని యాక్షన్లో పెట్టలేదు, వాళ్ళు ఏదో చూస్తున్నారు, నీ వైపు చూస్తా కూర్చున్నారు వాళ్ళు.
బాడీ ఒకటే
బాడీ సెట్ పొట్ట ఒకటి.
బాడీలో అయినా కూడా అటువైపు తిరగాలి కదా ఫోటో వైపు.
సరిపోతుంది.
ఓకే, రెండు చేతులు దగ్గర పెట్టుకోండి ఇట్లా, మా అది ఆ ఫీల్ ఉండాలి. రెడీ.
సరే, డైలాగ్ పెడదామా సార్?
ఏముంది,
2 నిమిషాలు మౌనవ్రతం అనుకో.
ఏముండదు. ఇది ఎస్టాబ్లిష్మెంట్ షాట్. ఎస్టాబ్లిష్మెంట్ షాట్లో డైలాగులు రావు.
2 నిమిషాలు ఇద్దరు వెళ్ళిపోతారు, ఎట్లా మౌనవ్రతంలో ఉండిపోతాడు. ఏం చేసి అలా అంటాడు.
ఓకే, టీషర్ట్లు జూమ్ ఒకటి.
ఓకే, ఓ పని చేయి. ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం పైనుంచి హిల్టప్ నుంచి అలా కిందికి వస్తే గంగాధర్ క్వా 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 అని వస్తుంది అనమాట సౌండ్. పైనుంచి అలా గంగాధర్ ఫోటో వచ్చేయాలి. లేకపోతే పాతది మ్యూజిక్ ఉంటుంది, టా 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 అని వస్తుంది అనమాట.
Old movies.
టా టా అని సౌండ్. మ్యూజిక్తో సహా చెప్తున్నా, ఆ రూట్లో వెళ్ళిపోవాలి.
ఇంపాల్సిన లేచిపోయి ఉంటారా?
అది అక్కడ వస్తుంది, మేము వచ్చేటప్పుడు వస్తుంది. పండు కదా.